అల వైకుంఠపురములో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం రామచంద్ర అనే యువకుడు ఒక ధనవంతుడి కూతురిని పెళ్లి చేసుకుని కోటీశ్వరుడయ్యాడు. అతని స్నేహితుడు వాల్మీకి మాత్రం ఒక సాధారణ గుమస్తాగానే మిగిలిపోయాడు. అసూయతో రగిలిపోతున్న వాల్మీకి అదే రోజు అదే ఆసుపత్రిలో పుట్టిన తమ పిల్లలను మార్చేస్తాడు. తన కొడుకు ఆ వైకుంఠపురంలాంటి ఇంట్లో పెరగాలని, రామచంద్ర కొడుకు తన ఇంట్లో బానిసలా బతకాలని దుర్మార్గంగా ఆలోచించాడు. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత రామచంద్ర అసలు కొడుకు బంటు అల్లు అర్జున్ వాల్మీకి ఇంట్లో పెరుగుతున్నాడు. వాల్మీకి ఎప్పుడూ బంటును చిన్నచూపు చూస్తూ తన సొంత కొడుకు రాజును మాత్రం గారాబం చేసేవాడు. తండ్రి పెట్టే బాధలు భరించలేక బంటు విసిగిపోయాడు. Oh my god daddy, just don't be my daddy అంటూ తన బాధను పాటరూపంలో వ్యక్తపరిచాడు. ఉద్యోగం కోసం ఒక ట్రావెల్ ఏజెన్సీకి వెళ్లిన బంటు ఆ కంపెనీ యజమాని అమూల్య పూజా హెగ్డేను చూసి తొలిచూపులోనే ప్రేమలో పడతాడు. ఆమె అందాన్ని చూసి మైమరచిపోయి సామజవరగమన నీ కాళ్లని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు అని తన మనసులోనే పాడుకుంటాడు. అమూల్య కూడా బంటు చురుకుదనానికి ఆకర్షితురాలవుతుంది. అనుకోకుండా ఇన్నేళ్లుగా కోమాలో ఉన్న నర్సుకు స్పృహ వస్తుంది. విషయం తెలుసుకున్న వాల్మీకి ఆమెను చంపడానికి ప్రయత్నిస్తాడు. కాని అదే సమయానికి బంటు అక్కడికి చేరుకుంటాడు. చనిపోయే ముందు ఆ నర్సు బంటుతో నువ్వు వాల్మీకి కొడుకువి కాదు, వైకుంఠపురం వారసుడివి అనే నిజాన్ని చెప్పి కన్నుమూస్తుంది. నిజం తెలిసిన బంటు గుండె పగిలిపోతుంది. కాని తన నిజమైన కుటుంబం కష్టాల్లో ఉందని తెలుసుకుని ఆస్తికోసం కాకుండా ఆ ఇంటిని చక్కదిద్దడానికే వైకుంఠపురంలో అడుగుపెట్టాలని నిర్ణయించుకుంటాడు. రాజ్ను రౌడీల బారి నుండి కాపాడి తన తండ్రి రామచంద్ర దగ్గర ఉద్యోగం సంపాదిస్తాడు. వైకుంఠపురంలో అడుగుపెట్టిన బంటు అక్కడి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తాడు. ఒక పార్టీలో అందరిలో ఉత్సాహం నింపుతూ రాములో రాములా నన్నాగం చేసిందిరో అంటూ డాన్స్ చేస్తాడు. అతని రాకతో ఆ ఇంట్లో కొత్త వెలుగు వచ్చినట్లు అనిపిస్తుంది. రామచంద్రను అప్పలనాయుడు అనే విలన్ వ్యాపారంలో ఇబ్బంది పెడుతుంటాడు. బంటు తన తెలివితేటలతో అప్పలనాయుడు ఆట కట్టించి తన తండ్రి కంపెనీ యాభై శాతం షేర్లను తిరిగి దక్కించుకుంటాడు. అంతేకాదు, తన తల్లి యశోదమీద ఉన్న అపార్థాన్ని కూడా తొలగించి తల్లిదండ్రులను కలుపుతాడు. బంటు మంచితనం, ధైర్యం చూసి అమూల్య అతన్ని పూర్తిగా ఇష్టపడుతుంది. అతని స్టైల్కి మురిసిపోతూ బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను సుట్టుకుంటివే అని పాడుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. అప్పలనాయుడు తన మనుషులతో వైకుంఠపురం మీద దాడికి వస్తాడు. అప్పుడు బంటు తనలోని అసలు వీరుడిని బయటకు తీస్తాడు. సితారాల సిరపడు అనే జానపద పాట నేపథ్యంలో ఒక్కొక్కరినీ చితకబాది తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు. ఆ పోరాటంలో అతని హీరోయిజం అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది.
చివరికి బంటు వాల్మీకి చేసిన ద్రోహాన్ని బయటపెట్టడు. రా జీవితం నాశనం కాకూడదని అతను ఎప్పటికీ వైకుంఠపురం వారసుడిగానే ఉండాలని నిర్ణయించుకుంటాడు. కొడుకుగా కాకపోయినా అమూల్యను పెళ్లి చేసుకుని అల్లుడి రూపంలో ఆ ఇంటికి దగ్గరవుతాడు. నిజం తెలియకపోయినా రామచంద్ర బంటును తన సొంత కొడుకు కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు.